హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఇది వాటర్ can అండి, మినరల్ వాటర్ can. ఎంత వరెస్ట్గా అయిపోయిందో, లోపలంతా పాకురు పట్టేసి చాలా గలీజ్గా అయిపోయింది కదండి. ఇది చాలా నీట్గా కొత్త వాటిలా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, చెయ్యి పెట్టి రుద్దకుండానే ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. చూడండి, సైడ్లకు కూడా అంత దుమ్ము, అంత మట్టి అంత పేరుకొని పోయింది. ఇది చాలా స్మెల్ కూడా వస్తుందండి, నీచు వాసన వస్తుంది. లోపల కూడా చూడండి, కలర్ అంతా పాకురు పట్టేసింది. ఇప్పుడు దీన్ని అయితే ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఇదిగోండి, ఒక నిమ్మకాయనైతే ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పిడికిడంత ఉప్పు తీసుకోవాలి, కల్లుప్పు. తర్వాత వంట సోడా అండి, ఒక టేబుల్ స్పూన్ వంట సోడా. ఇప్పుడైతే నిమ్మకాయని ఇలా రసాన్ని పిండుకొని ఆ నిమ్మకాయని అలానే వాటర్ క్యాన్లో వేసుకోవాలండి. ఇది చాలా స్మెల్ ఉంది కాబట్టి నిమ్మకాయ వంట సోడా వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా పిండేసుకొని ఇలా సైడ్లకు కూడా చాలా ఆ నెరళ్ళు అంతా పేరుకొని పోయింది కదా, అదంతా నీట్గా కావాలంటే ఇలా వేసేసుకోవాలి. తర్వాత వంట సోడా వేసుకోవాలి. నిమ్మకాయనంతా పిండి వేసుకొని తర్వాత వంట సోడా వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఈ మూడు వేసుకొని ఇప్పుడైతే ఇలా మూడు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఇప్పుడైతే వాటర్ క్యాన్ని బాగా ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలా బాగా అంటే మనం ఇలా బాగా అలా ఇలా ఊపుతూ ఉన్నామంటే ఆ ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు అనేది స్క్రబ్బర్ మాదిరి పనిచేసి దాంట్లో ఉండే బ్యాక్టీరియా కానీ దాంట్లో ఉండే పాచి ఇదంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా ఆ నిమ్మకాయ అది వేసి బాగా రుద్దడం వల్ల చూడండి కలర్ ఎంత గ్రీన్ కలర్ పాచి ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. చూడండి, మీకైతే ఒక కప్పులో పోసి చూపిస్తాను. చాలా కలర్ అయితే గ్రీన్ కలర్గా వచ్చేసినాయి వాటర్ అంతా. పాకురు అనేది ఎక్కువగా ఉండి నీచు వాసన వస్తుందండి. తర్వాత ఇలా లోపల క్లీన్ చేసుకున్న తర్వాత బయట అయితే ఇలా పాతది బ్రష్ తీసుకొని ఇవి ఇలా ఇలా గీతలు గీతలు ఉన్నాయి కదండి, మనం చేత్తో రుద్దడానికి రాదు, అందుకోసమని బ్రష్ సహాయంతో ఇలా రుద్దేసేయాలి. ఇలా లోపలైతే అస్సలు చేయి పెట్టాల్సిన అవసరం లేదండి, బయట మాత్రం ఇలా రుద్దేసుకొని బాగా ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ పూసినాం కదా ఫస్ట్లో, అందుకోసమని ఇలా బాగా రుద్దేసుకొని తర్వాత ఇప్పుడైతే బయటి పక్క అయితే మనము డిష్ వాష్ తోటి క్లీన్ చేసుకోవాలి. విమ్ లిక్విడ్తో కానీ లేదంటే విమ్ సోప్తో కానీ ఇలా నీట్గా రుద్దేసినామంటే ఒక 2-3 నిమిషాలు నీట్గా అయిపోతుందండి. లోపలైతే ముందుగా మనం సబ్బు గిబ్బు ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నిమ్మరసము తర్వాత లెమను సారీ అండి నిమ్మరసము వంట సోడా ఇవన్నీ వేసేసినాం కదా ఉప్పు అందుకోసమని నీట్గా అయిపోయింది. తర్వాత బయట అయితే ఇలా ఈ విధంగా సోప్ పెట్టి రుద్దేసినామంటే చూడండి కలర్ అనేది కలర్ వైట్గా వచ్చేసింది. దాంట్లో ఉండే పాచి కలరు తర్వాత మిగతా కలర్ అంతా పోయి నీట్గా అయితే వచ్చేసింది. ఇలా అంతా రుద్దిన తర్వాత ఒకసారి వాటర్ తోటి బాగా కడగాలండి. బాగా కడిగిన తర్వాత లోపలైతే ఒక 4-5 సార్లు వాటర్ వేసి బాగా కడగాలి. అంతా సైడ్లకు ఇలా ఊపి ఊపి బాగా కడిగేసుకోవాలి లోపలైతే. చూడండి కలర్ కూడా ఎలా వచ్చినాయి లోపల నీళ్ళు. ఇలా బాగా అంతా ఇలా ఊపుతూ కడిగేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది లోపలైతే.
ఇంకా వాటర్ పోసినా కూడా మంచి స్మెల్ వస్తాయండి. మనం లెమన్ వేసి కడిగినందుకు నీచు వాసన, దీంట్లో ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది కదా మూత పెట్టేసి పెట్టేసి, అందుకోసం అనేసి లెమన్ వేసి కడిగినామంటే మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇప్పుడైతే కొత్త వాటిలా తలతల మెరిసిపోతూ ఎంత నీట్గా అయిపోయింది చూడండి. ఇదైతే 15 ఇయర్స్ దండి ఈ వాటర్ can, ఇప్పటికి కూడా నీట్గా ఉంది. చూస్తున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.